Audio Jungle.
నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ లోకల్ ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని గట్టు యాదవ్ పిలుపునిచ్చారు. పెబ్బేరు మండలంలోని కంచిరావుపల్లి గ్రామంలో బాకీ కార్డులను మండల అధ్యక్షులు వనం రాములు ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్ పంపిణీ చేశారు. అలాగే గ్రామంలో అందరూ ఐక్యతతో ఉండి ఎంపీటీసీని గెలిపించుకోవాలని, పార్టీ బీ ఫార్మ్ ఎవరికి ఇచ్చిన నిబద్ధత గల కార్యకర్తగా పనిచేసి విజయం సాధించాలని, భేషజాలానికి పోకుండా పార్టీ జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు.
తెలవాలి. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే వాళ్ళు నిరుద్యోగ వృత్తి ఇస్తున్నారు, వాళ్ళు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇప్పుడు డిఎస్సి వేసేనా? రేవంత్ రెడ్డి వేయడు. సరే, ఇప్పుడు ఒక చిన్న మాట, చెల్లెలు ఇప్పుడు పెళ్లి చేసుకున్నావు, మరి ఆమెకు తులం బంగారు ఇస్తాడా? నువ్వు అడగమ్మా, తులం బంగారు కావాలి నాకు అని.
మీడియా
ఆ?
నాకు రీసెంట్ గా మ్యారేజ్ అయింది.
ఇప్పుడు మీ ఆయనకు ఉద్యోగం బాకున్నాడు, నీకు మీ అమ్మకు లక్ష బాకున్నాడు, నీకు తులం బంగారు బాకున్నాడు కాంగ్రెస్ ఆయన. ఏమ్మా అడగాలి చూడండి, కార్డు పట్టుకోండి ఇద్దరు. బాకీ కార్డు దంపతులు అడుగుతున్నారు. డిఎస్సి చదివిండు, ఈయనకు ఉద్యోగం రావాలి, ఆ చెల్లెలకి ఇప్పుడు తులం బంగారు 1,00,000 రూపాయలు కావాలి. తులం బంగారు ఇస్తాడా లేదా అడగాలమ్మా కాంగ్రెస్ నాయకులు.
చెప్పిన వాగ్దానం చేసినందుకు మనం
ప్రతి మహిళకు 2500 ఇస్తామన్నారు కదా.
మీ అత్తకు వస్తున్నాయి 4,000, మళ్ళీ నీకు 2,500, మళ్ళీ నీ బాకీ ఎంత? నువ్వు ఇచ్చేది లేదు. అయితే గుద్దేదే వాడిని ఎత్తిన ఈ పారు వాడిని కోటేస్తావా మళ్ళా?
మన బిడ్డ పెళ్లి చేసింది మననే, బిడ్డ పెళ్లి చేసింది మననే.
అంతావు కదా అన్నాళ్ళు.